Praise the lord అందరికీ. మే నెల 28వ తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ కూడా జీవాధిపతి అయిన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తన 37:5. తిరిగి జన్మించని వారికి ఎంత బైబిలు జ్ఞానము ఉన్నప్పటికీ వారు దేవుని వాక్యములోని మర్మములను గ్రహించలేరు. మన పాపములు క్షమించబడి మనము తిరిగి జన్మించిన క్షణముననే మనము దైవిక స్వభావములో పాలివారమగుదుము. విశ్వాసము ద్వారా ప్రభువైన యేసుక్రీస్తును మన హృదయంలోనికి చేర్చుకుని వెంటనే దైవ స్వభావము మనలో ఏర్పడును. మనము ఎంత సమయము మోకాళ్ళ మీద గడుపుదమో అంతగా దైవ సన్నిధిని అనుభవించగలము. మనము ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు ఆ దినమంతటి కొరకు సిద్ధపరచుమని, నడిపించుమని, అనుసరించవలసిన విషయము నేర్పించమని ప్రార్థించవలెను. మన మార్గములను ప్రభువుకు అప్పగించుకొని ఆత్మీయముగానైనను భౌతికముగానైనను అక్కరలో ఉన్నవారి అక్కర తీర్చబడినట్లు వారి యొద్దకు మనలను నడిపించుమని అడగవలెను. దినమంతటి కొరకైన ఆయన ప్రణాళికను చూపుమని, శోధనలను కష్టములను ఎదుర్కొనుటకు సిద్ధపరచుమని ఆయన యొద్ద ప్రార్థించవలెను. ఉదాహరణకు ఇంటర్వ్యూకు వెళ్ళినప్పుడు కానీ, కోపిష్టి అయిన వ్యక్తిని ఎదుర్కొనవలసి వచ్చినప్పుడు కానీ మనం వారికి ఎదురు తిరగకుండా, విమర్శించకుండా, వ్యాఖ్యానము చేయకుండా సహించుటకు అధికమైన కృప అనుగ్రహించమని దేవుని ప్రార్థించవలెను. కొంతమందికి కష్టము కలిగించెడి అత్తలు ఉందురు. వారు తమ కోడళ్లలో ఏదో ఒక నేరము కనిపెట్టుటకు చూచుచుందురు. గనుక అట్టి వారిని ఎదుర్కొనుట మిక్కిలి కష్టము. కొన్ని దినములు ఆ కోడలు ఆమె యొక్క నీచపరచు మాటలు సహించవచ్చును. ఆ తరువాత అత్తగారి ఒకమాటకు ఆమె ఏడు మాటలు జవాబిచ్చుటకు ఆరంభించును. ఇట్టి వైఖరి సమస్యను పరిష్కరించదు కానీ చివరికి అది సంతోషము లేని గృహముగా నగును. ఆయన నామమునకు ఎట్టి నిందను తీసుకుని రాకుండా, ఎదురు తిరగకుండా, ప్రతి దయలేని వ్యాఖ్యానమును సహించుటకు కృపనిమ్మని, ప్రతి పరిస్థితిని అధిగమించుటకు సహాయము చేయుమని ప్రభు యొద్ద ప్రార్థించవలెను.
అదేవిధంగా ఆఫీసులో కానీ ఇతర స్థలములలో కానీ ఏ పరిస్థితిని ఎదుర్కొనినను ఆయన కృపను కోరుకొనవలెను. ప్రభువు దయగల మన ప్రధాన యాజకుడుగా మన బలహీనతలలో, మన పరిస్థితులన్నిటిలో మనకు సహాయము చేయును. ఆయన తన ధర్మశాస్త్రమును మన హృదయములపై వ్రాసి ప్రతి పరిస్థితికి తగిన మాటలు అందించును. అందరికీ వందనాలు. Thank you.